మహిళలకు ఇవ్వాల్సిన రెండు వేల ఐదు వందల రూపాయలు ఇంకా రాలేదు అన్నారు. పెన్షన్ ఇంకా మా నాలుగు వేలు చేస్తామన్నారని చెప్పి రాలేదని అన్నారు. ఆ మాట వాస్తవమే. మేమేం తప్పు అనలేదని అంటలేము, అనలేదు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ అంటలేదు. ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చిన మాట వాస్తవం. పెన్షన్ ఇస్తామని చెప్పిన నాలుగు వేలు, మహిళలకు రెండు వేలు ఇస్తున్నాం. కానీ ఇక్కడ పరిస్థితి అత్యంత దారుణంగా ఉంది. మీ ఇల్లే అనుకోండి, మనం ఎన్నో చేయాలనుకుంటే కుటుంబం ఆర్థిక పరిస్థితి మంచిగా లేకపోతే ఆ కుటుంబ సభ్యులందరూ కూర్చొని మాట్లాడుకొని ఏమనుకుంటాం, ఈ కుటుంబం మనం ఇంకా అప్పులు తెచ్చి అప్పుల పాలు పోవద్దు, సోకులకు పోయి ఏతులకు పోయి ఆగమాగం కావద్దు, రాష్ట్రం మంచిగుంటేనే, గవర్నమెంట్ ఆర్థిక పరిస్థితి బాగుంటేనే రాష్ట్రంలో ఉన్న మహిళలు కానీ యువకులు కానీ రైతులు కూడా బాగుంటారు. ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితిని చక్కదిద్దే వరకు ఇచ్చిన హామీ నెరవేర్చే విషయంలో కొద్దిగా ఆలస్యమైనా సరే మన మహిళలకు కానీ మన ప్రజలకు కానీ మనం సర్ది చెప్పుకొని ముందుకు పోవాలి. కానీ ఈ రాష్ట్రాన్ని గత ప్రభుత్వం చేసినట్టు ఆగమాగం చేయొద్దు, రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, ఇచ్చిన అప్పులు తీర్పుకొని రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలి, ఈ ప్రజలకు అండగా ఉండాలని చెప్పి ఏకైక నిర్ణయంతో ఈరోజు పనిచేస్తుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. మీరందరికీ కూడా మాటిస్తున్నాం, మునుగోడు నియోజకవర్గంలో ఒక శాసనసభ్యునిగా గత పదేళ్ల కాలంలో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కోట్ల మంది ప్రజలు రాష్ట్రం వచ్చిన తర్వాత మా జీవితాల్లో మార్పు వస్తుంది, మా బతుకులు బాగుపడతాయని అనుకున్నారు. గత ప్రభుత్వం ప్రాజెక్టుల పేరు మీద, డెవలప్మెంట్ పేరు మీద లక్షల కోట్ల అప్పులు చేసి ఈ రాష్ట్రాన్ని అప్పులపాలు చేసి కేసీఆర్ కుటుంబం, ఆయన కుటుంబ సభ్యులు, అప్పుడు నాయకులు దోసుకున్నారు. అందుకనే ఈ రోజు మనం ఈ బాధపడుతున్నాం. నిజంగా చెప్పాలంటే మనది ధనిక రాష్ట్రం. హైదరాబాద్ తో కూడిన తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ. మనం ఇచ్చినప్పుడు మన ఖర్చు మన ఆదాయం చూసుకుంటే మిగులు బడ్జెట్. అటువంటి రాష్ట్రాన్ని ఏదో పోయిండు కేసీఆర్. కాళేశ్వరం అని లక్ష కోట్ల అప్పు తీసుకొచ్చిండు, యాదాద్రి పవర్ ప్లాంట్ అని నలభై వేల కోట్ల అప్పు తీసుకొచ్చిండు. మొత్తం ఆరేడు లక్షల అప్పుల కుంప చేస్తే అసలు మిత్తి కట్టలేక ఇప్పుడు అసలు మిత్తి కట్టడానికి ఈరోజు మనం అప్పులు చేస్తున్నాం మళ్ళా. అంటే మీకు ఎందుకు చెప్తున్నాండి ఈ మాట, మహిళలకు ఇచ్చిన మాట విషయంలో మాట తప్పిండ్రు అని చెప్పి కేటీఆర్, కేసీఆర్, బీఆర్ఎస్ పార్టీలు అంటుర్రు. మాట తప్పడానికి కారణం ఎవరు? ఈ రాష్ట్రం అప్పుల పాలైతే కారణం ఎవరు? అసలు చెప్పండి, ఆ మాట చెప్పండి. మళ్ళీ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది ఎవరు? సోనియా గాంధీ, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందా లేదా? ప్రభుత్వం ఏదో ఇచ్చినామా అంటే ఇచ్చినాము, చేతులు దులుపుకొని పోయినామన్నట్టు కాదు. ఇస్తే మా ఆడపడుచుల ఆత్మగౌరవం, ఆత్మవిశ్వాసం పెంచే విధంగా మంచి చీర కట్టుకోవాలన్న ఉద్దేశంతో ఆలస్యమైన మంచి చీరల పంపిణీ కార్యక్రమం ఇందిరాగాంధీ పేరు మీద ఇవ్వడం జరుగుతుంది. అందుకని అందరూ చప్పట్లు కొట్టాలి. ఇది ఒకటే కాదు, ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా కొన్ని వందల సార్లు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, మంత్రివర్గ సభ్యులు కానీ, మేమందరం కూడా ఒకటే మాట అంటున్నాం. మేము గతంలో పదేళ్ల పాటున్న ప్రభుత్వము మహిళల విషయంలో పెద్దగా పట్టించుకోలేదు. కానీ కాంగ్రెస్ పార్టీ వచ్చిన రెండు సంవత్సరాల నుంచి ఒకటే మాట చెప్తుంది, మహిళల విషయంలో మేము వారిచ్చిన మాట కట్టుబడి ఉన్నాము, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదు, గత ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థను చిన్న విధం చేసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి చిప్ప చేతికిచ్చి జీతాలు ఇవ్వలేని పరిస్థితి తీసుకొచ్చింది మన రాష్ట్రాన్ని. అయినా కానీ మహిళల విషయంలో మాత్రం వెనకపోవద్దు, మహిళలందరినీ కోటి మంది మహిళల్ని కోటీశ్వరం చేయాలన్న ఒక ఏకైక లక్ష్యంతో ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన హామీల విషయంలో కూడా చాలా మందికి చాలా అనుమానాలు, చాలా అడుగుతున్నారు, మీరు మహిళలకు ఇస్తున్న వాగ్దానం నెరవేరుస్తాయి అని చెప్పి. ఈ ప్రభుత్వం తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున ఒకటే మాట చెప్తున్నా మీకు, మాటకు కట్టుబడి ఆలస్యమైనా సరే ఈ మహిళల్ని కాపాడుకొని ఆర్థికంగా వాళ్ళు ఎదిగే విషయంలో వాళ్ళ ఆత్మవిశ్వాసం, వాళ్ళ ఆత్మ గౌరవాన్ని కాపాడే విషయంలో ఈ కాంగ్రెస్ పార్టీ తప్పకుండా మీ వెంట ఉంటుందని చెప్పేసి మరొకసారి నేను చెప్తున్నా సోదరులారా.
Minute to minute live updates కోసం మా R nine Telugu news channel ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.